Hello friends, welcome back to our channel. Pahalgam ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ను మాస్ వార్నింగ్ ఇచ్చారు భారత ప్రధాని నరేంద్ర మోదీ. భారత్ వైపు చూడాలంటేనే భయపడేలా ఇకపై యాక్షన్ ఉండబోతుందన్నారు. పహల్గాంలో జరిగిన దాడి అత్యంత పాశవికమైందని మోడీ అన్నారు. ఇది పర్యాటకులపై దాడి కాదు, దేశంపై జరిగిన దాడి అని చెప్పారు. దాడికి పాల్పడిన ఉగ్రవాదులను పట్టుకుని ప్రపంచమే నివ్వెరపోయేలా శిక్షిస్తామని ప్రధాని మోదీ అన్నారు. మరోవైపు పాకిస్తాన్ కవ్వింపు చర్యల నేపథ్యంలో భారత్ అప్రమత్తమైంది. మధ్యంతర క్షిపణులను పరీక్షించింది. అరేబియా సముద్రంపై ఐఎన్ఎస్ సూరత్ నుంచి ఈ క్షిపణి పరీక్ష జరిగింది. ఉపరితలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఈ మిసైల్ ఛేదించగలిగింది. ఇందుకు సంబంధించి దృశ్యాలను భారత నావికా దళం విడుదల చేసింది. పాకిస్తాన్ మిసైల్ పరీక్షలకు కౌంటర్గా భారత నౌకాదళం ఈ పరీక్షలు ఈ క్షిపణి పరీక్షలు నిర్వహించింది. పాక్ మిసైల్ టెస్ట్ కవ్వింపు చర్యల్లో భాగంగానే చేస్తోందని భారత్ భావిస్తోంది. పాక్ నుంచి వచ్చే ఎలాంటి దాడినైనా, ఎలాంటి చర్యలైనా సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని భారత్ చెబుతోంది. కరాచీ తీరంలో పాకిస్తాన్ మిసైల్ టెస్టులను భారత ఏజెన్సీలు పరిశీలిస్తున్నాయి. శాటిలైట్ ఆధారంగా డేటాను సేకరిస్తోంది. భారత్ ఆర్మీ సైతం పాక్ సరిహద్దుల్లోని ఆర్మీ క్యాంపులకు అదనపు బలగాలను తరలిస్తోంది. అటు పాకిస్తాన్ తమ దేశ సైనికులకు సెలవులు రద్దు చేసింది. భారత విమానాలను తమ గగనతలాన్ని పాకిస్తాన్ మూసివేసింది. దళాల ఒప్పందాన్ని రద్దు చేయడం అంటే యుద్ధం ప్రకటించడమేనని పాక్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు భారత్ కూడా మన దేశ సైనికులకు సంబంధించి అన్ని సెలవులను రద్దు చేస్తూ తక్షణమే రిపోర్టు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఇదిలా ఉంటే పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు ఏర్పడుతోంది. అయితే ఎలాంటి కవ్వింపులు లేకుండానే పాకిస్తాన్ కాల్పుల విరమణ పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి కాల్పులు జరుపుతోంది. నియంత్రణ రేఖ ఎల్ఓసి వెంబడి పదే పదే జరుగుతున్న కాల్పుల ఉల్లంఘనపై భారత్ పాకిస్తాన్కు గట్టి వార్నింగ్ ఇచ్చిందని రక్షణ శాఖ వర్గాలు తెలిపాయి. రెండు దేశాల సైనిక కార్యకలాపాల డైరెక్టర్ జనరల్స్ మంగళవారం హాట్ లైన్లో భారత్ పాకిస్తాన్ను హెచ్చరించింది. మంగళవారం ఉదయం వరకు కాల్పుల విరమణ ఎల్ఓసి వరకు మాత్రమే పరిమితమైంది. అయితే రాత్రి జమ్మూలోని పర్గ్వాల్ సెక్టార్లోని అంతర్జాతీయ సరిహద్దు వెంబడి పాకిస్తాన్ దళాలు కాల్పులు జరపడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. సైనిక చర్యలకు సిద్ధమైపోయింది. తమ ఆర్మీ, నేవీ సిద్ధంగా ఉందని ప్రకటించిన కొద్దిసేపటికే భారత్ వార్నింగ్ ఇచ్చింది. భారత్ దాడి చేస్తోందనే భయంతో పాకిస్తాన్ తన కరాచీ పోర్టులో నేవీ షిప్లను జలాంతర్గాముల్ని మోహరించింది. దేశంలో విమాన కార్యకలాపాలను ఆ దేశ ఎయిర్ ఫోర్స్ యాభై శాతానికి తగ్గించింది. పాక్ మంత్రి ఒకరు ఇప్పటికే భారత్ రాబోయే ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు గంటల్లో దాడి చేస్తుందనే సమాచారం తమ వద్ద ఉందని అన్నారు. అంతర్జాతీయ సరిహద్దు వెంబడి పర్గ్వాల్ సెక్టార్లో పాక్ ఉల్లంఘన తర్వాత భారత దళాలు వేగంగా స్పందించాయి. అదనపు బీఎస్ఎఫ్ సిబ్బందిని మోహరించారు. మరోవైపు ఎల్ఓసి వెంబడి రాజౌరి జిల్లాలోని నౌషేరా, సుందర్బానీ సెక్టార్, జమ్మూలోని అఖ్నూర్ సెక్టార్, కాశ్మీర్ బారాముల్లా, కుప్వారా జిల్లా సరిహద్దుల్లో కూడా పాక్ కాల్పులకు తెగబడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.